మన వరంగల్ సిటీలోనే ఆఫ్ దెస్ట్ మ్యాన్ మెక్నాలజీ మనది అండ్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఇన్ టు వెరీ గుడ్ ల్యాబ్స్ మన ప్రాక్టికల్స్ వెరీ గుడ్ స్టాఫ్ హియర్ మనకి అబ్బిషన్ సాలెడ్ ఓపెన్ అయినాయి టెన్త్ డిగ్రీ ఇంటర్ ఫెయిల్ అయినా పాస్ అయినా మన దగ్గర ప్రతి కోర్సెస్ ఉంది జాయిన్ అవ్వచ్చు ప్లస్ జాబ్ ప్లేస్మెంట్ కూడా మన దగ్గరే ఉంటాయి మన దగ్గరికి హెచ్ఆర్ టీమ్స్ వస్తారు హైడ్ అండ్ వీ గెల్ బీ అవుట్ హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ అసెస్ట్ ది ఆర్ఆర్ కాలేజ్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ అండ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ కోర్స్ కోర్స్లో మన దగ్గర వచ్చేసి డిప్లొమా ఉంది హోటల్ డిప్లొమా ఇన్ హోటల్ మేనేజ్మెంట్ అడ్వాన్స్ డిప్లొమా ఉంది అండ్ పీజీ డిప్లొమా ఉంది డిప్లొమా ఇన్ ఫుడ్ ప్రొడక్షన్ డిప్లొమా ఇన్ ఫుడ్ అండ్ బేవరేజ్ అండ్ బరిసా బరిసా వచ్చేసి టూ మంత్స్ కోర్స్ నేర్చుకొని స్టార్ట్ ఫర్ దాట్ నేర్చుకోని స్టార్ట్స్ ఇంటర్వ్యూ మనమే పెట్టిస్తాము మనమే జాబ్స్ కి అసిస్ట్ కూడా చేస్తాము అది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది